న్యూస్ ఛానల్ కామ్రేడ్ ముత్యమన్నకు జోహార్లు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ మాజీ అధ్యక్షులు పీడిఎస్ తొలితరం నాయకులు ప్రముఖ కవి రచయిత ముత్యమన్నకు సిపిఐఎంఎల్ న్యూడమీ తరఫున జోహార్లు అర్పిస్తున్నట్లు ఆర్మూ డివిజన్ కార్యదర్శి దాసు తెలిపారు ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలో ఐఎఫ్టియు ఆఫీస్లో ముత్యమ్మన్న చిత్రపడానికి పొలామాల వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా దాసు మాట్లాడుతూ భీమగల్ మండలంలోని బాచినపల్లి గ్రామంలో పుట్టిపై డిగ్రీ వరకు నిజామాబాద్లో చదివి అనంతరం ఉన్నత విద్యకి హైదరాబాద్ వెళ్లి విద్యార్థి ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించిన ముత్యమన్న అనంతరం శాతాహన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ సాహితీ సంస్కృతి రంగాలపై ప్రత్యేక పరిశోధన నిర్వహించి అనేక రచనలు చేశారని ఆయన తెలిపారు నమ్మిన సిద్ధాంతం కోసం క్రమశిక్షణతో కృషి చేసిన ముత్యమన్న జీవిత స్ఫూర్తి ప్రజా ఉద్యమంలో పనిచేస్తున్న వారికి దిక్సూచి లాంటిదని ఆయన తెలిపారు జననం మరణం సహజమేనని సామాజిక మార్పు కోసం ఆలోచించి పనిచేయడం ఉన్నతమని ఆయన అన్నారు శ్రమ జీవులు కుటుంబం నుండి పురుడు పోసుకొని ఎదిగి శ్రామిక రాజ్యం కోసం వివిధ పద్ధతిలో కృషి చేసిన ముత్యమన్న జీవితం మనకు స్ఫూర్దాయకమని దాసు అన్నారు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజా సంఘాల నాయకులు సురేష్ అబ్దుల్ మార్క్స్ ప్రిన్స్ ఎస్ వెంకటేష్ వంశీ గంగారం తదితరులు పాల్గొన్నారు ఈ రోజు ఉదయం గంటలకు ఆయన కుటుంబానికి జరణం మరణం సహజమే కానీ ఈ సమాజ మార్పు కోసం ఆలోచించడం దానికోసం తప్పించి అనేక రకాలుగా ప్రయత్నం చేయడంలో ముద్యమన్నా కృషి పరవలేనిది ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ ప్రాంతంలో ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్గా పనిచేసిందో మన నిజామాబాద్ జిల్లా భీమగల్ మండలంలో బాజల్పుర గ్రామంలో పుట్టినటువంటి ముద్యమన్న తన ప్రాథమిక విద్య డిగ్రీ విద్య ఇక్కడ పూర్తి చేసుకొని ఉస్మానియాకు చదువుల కోసం పోయి అక్కడ విద్యార్థి ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించి పీడీఎస్ నాయకుడిగా ఎదిగిండు తొలితరం నాయకుల్లో చాలా ముఖ్యమైనటువంటి కామ్రేడు ముత్యమన్నా ఆ తర్వాత ప్రొఫెసర్గా పనిచేస్తూ అనేక రక అనేక రకాలైనటువంటి పరిశోధనలు ముఖ్యంగా ప్రజా సాహిత్యం మీద సంస్కృతి మీద అదేవిధంగా అమరవీరుల మీద పోరాటాల మీద రకరకాలటువంటి పరిశోధనలు చేసినటువంటి ముత్యమన్నా దాదాపు పద్నాలుగు పదిహేను గ్రంథాలను రాసి రాసిండు కాబట్టి ఆయన జీవితం ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆయన జీవితం అనేది ప్రజల గురించి పీడిత ప్రజల విముక్తి ఏ విధంగా కావాలి అని చెప్పి ఆలోచించి ఆయన సాహిత్యం అదేవిధంగా ప్రజారంగంలో ప్రజా సంస్కృతి రంగంలో తన కృషి మరవలేనిది మేము ఎప్పుడు పిలిచిన క్లాసుల కోసం కానీ బోధించడానికి ఎన్ని పనుల ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వచ్చేవాడు చాలా సౌమ్యంగా వినయంగా చాలా తనతో మాట్లాడితే సమయమే తెలియనటువంటి పరిస్థితి కనిపించేది కాబట్టి ఇవాళ ఉద్యమాల లాంటి ఒక మేధావిని కోల్పోవడం ప్రజలకు చాలా నష్టం కాబట్టి ఆ ఉద్యమాన యొక్క అమరత్వ స్ఫూర్తిని కొనసాగిస్తామని అదేవిధంగా ఈ శ్రమదోపిడి లేని రాజ్యం కోసం సిపిఎంఏ ప్రయత్నం చేస్తుంది పనిచేస్తూ ఉంది ఆయన యొక్క స్ఫూర్తితోని మున్ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్